నగరంలోని దుమ్ములపేటలో గంజాయి డ్రగ్స్ మాఫియా రాజ్యమేలుతుందని, దానికి టీడీపీ జనసేన బీజేపీ మహాకూటమితో అడ్డుకట్ట వేస్తామని స్థానిక నాయకులు ఎరిపిల్లి రాము, కొండ్రు దుర్గాప్రసాద్ స్పష్టం చేశారు. శనివారం కాకినాడ దుమ్ములపేటలో జనసేన టీడీపీ కార్యకర్తలు ఇంటింటా ప్రచారం నిర్వహించారు.
కాకినాడ ప్రజలందరికీ నా నమస్కారాలు. మరి మాది పదో డివిజను దుమ్ములపేట అండి. గ్రామ యవనులు అలాగే మరి ఎరిపిల్లి రాము గారి ఆధ్వర్యంలో మరి స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మరి కొండబాబు గారు గెలవాలి, అలాగే మరి జనసేన గెలవాలని చెప్పి మంచి ఆసక్తితో ప్రతి ఒక్క కుర్రోళ్ళు స్వయంగా మరి మేమందరం కలిసి వచ్చాం. ఎందుకంటే గత సంవత్సరం మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చాలా హామీలు ఇచ్చాడండి. మాకు ఇక్కడ కుంభాభిషేక రేవు వంతెన కడతానన్నాడు, అది చేయలేదు. అలాగే మరి అనేక మందికి ఇక్కడ పెన్షన్లు ఇస్తాను, అలాగే మరి ఈ యొక్క మాకు మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు కూడా ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఇప్పటి వరకు ఓఎన్జీసీ డబ్బులు అయితే కానీ మాకు ఎవరికి అందలేదు. అలాగే మరి ఈ యొక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరాచకం, రౌడీయిజం ఇక్కడ చూస్తే దుమ్ములపేట ప్రజలందరూ భయభ్రాంతులై తిరుగుతున్నారు. ఎందుకంటే సాయంత్రం ఏడవుతే ఎవరు బయటకు రావడానికి లేదండి. ప్రతి ఒక్కరు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి గంజాయి తాగుతూ తాగేసి మరి మొత్తం అంతా ఈ యొక్క దుమ్ములపేటను భయభ్రాంతులు చేస్తున్నారు. ఎవరైనా అడిగితే వాళ్ళని బెదిరించి పొడిచడం జరుగుతుంది. అవన్నీ మేము చాలా మంది ఇక్కడ దుమ్ములపేట అంతా వన్ సైడ్ అయ్యిందండి. ప్రతి ఒక్కరు మరి ఎవరిని అడిగినా సరే సైకిల్కి గ్లాస్కి వేస్తామని చెప్తున్నారు. మరి ఈ యొక్క ఆనందం మరి ఎందుకంటే మేము అందరం మరి ఎవరో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరోను ఏదో బెదిరింపో లేకపోతే ఎవరో ఏ డబ్బులు ఇస్తారని రాలేదండి, స్వచ్ఛందంగా వచ్చారండి ప్రతి ఒక్కరును. ఈ యొక్క ఈ యొక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అలాగే జగన్ అరాచకం అరికట్టాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఏకదాటిగా ఉన్నారండి. ఖచ్చితంగా మరి ఈ సంవత్సరం మరి జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి కొండబాబు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు మేము ఆశిస్తున్నాం.